అనే మాట గురించి అందరూ కూడా కలిసి రావడం జరిగింది. మేమందరూ పూర్తి చేసుకున్న తర్వాత, డెలిగేషన్ మీటింగ్ అంతా పూర్తి అయిన తర్వాత కూడా పిఎం గారితో ఒక డిన్నర్ హోస్ట్ చేశారు. అక్కడ కలిసి కూడా. కానీ మేము వాళ్ళందరికీ ఒకే మాట తెలియజేస్తాం. ఈ డిప్లొమాటిక్ సొల్యూషన్స్ మేము ముందుగానే చాలాసార్లు కూడా ఈ విషయాన్ని మేము ప్రయత్నించడం జరిగింది. కానీ దాని నుంచి ఏ విధంగా కూడా పాకిస్తాన్ నుంచి ఒక సరైన యాక్షన్ అనేది రాలేదు. మీరు చూస్తారు, పఠాన్కోట్ అయినా సరే, ముంబై అటాక్స్ అయినా సరే, అక్కడ మనం ముంబై అటాక్స్లోని మనం ఒక పాకిస్తాన్ని కూడా మనం అక్కడ క్యాప్చర్ చేయడం కూడా జరిగింది. ఆ టైంలోనే మీరు చూసారు ఏ విధంగా పాకిస్తాన్ నుంచి అనేక విషయాలు కూడా డైరెక్ట్ కమ్యూనికేషన్లోని వాళ్ళు మన మీడియా ద్వారా వాళ్ళు తెలియజేస్తున్నారు, ఈ రూమ్లో ఇంతమంది ఉన్నారు, ఆ రూమ్కి వెళ్ళండి, అలాంటి ఎవిడెన్సెస్ కూడా వారికి ప్రొవైడ్ చేసినా సరే ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. ఎక్కడ కూడా ఒక చిన్న యాక్షన్ కూడా తీసుకోలేని సంగతి. ఈసారి మళ్ళీ ఈసారి ఇంకో టెర్రరిస్ట్ యాక్టివిటీ అయింది. ఈసారి మేము ఒకటే తెలియజేస్తాం, ఇన్నిసార్లు మేము ప్రయత్నించినప్పుడు కూడా ఎటువంటి ఫలితం రాలేనప్పుడు మేము ఒక్కోసారి వెళ్ళి చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి మేము కూడా తెలియజేస్తాం.